నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అక్క బ్రహ్మ ముహూర్తంలో మేము దీపారాధన చేసుకోలేకపోతున్నాము, అలాంటి సమయాల్లో ఏం చేయాలక్క, బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిది అని చెబుతూ ఉన్నారు. కానీ ఆ టైంలో కుదరటం లేదు, ఇంకా ఎలాంటి టైంలో చేసుకోవాలి అనే పరిహారాన్ని ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని. నిజంగా అండి మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక మంచి విషయం అండి ఇది. బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన వెలిగించలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టైంలో కనుక మనం దీపారాధన చేస్తే కనుక చేసి ఆ తర్వాత ఆ దీపాన్ని ఎలా కొండెక్కించాలి అనే ఒక విధం కూడా ఉందండి. ఆ విధానాన్ని కూడా మనం పాటించగలిగితే నిజంగా మన కుటుంబం అనేది ఒక మంచి స్థాయికి త్వరగా రావడానికి అవకాశం ఉంటుందండి. అప్పుల బాధలు అనేవి అస్సలు ఉండవన్నమాట. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మరికొంతమంది భక్తులకి మీరు షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి పరిహారాలు చేస్తూ ఉన్నాము. చాలామంది అక్క పూజా విధానాన్ని చెప్పండి అని కూడా అడుగుతూ ఉన్నారు. అసలు దీపారాధన అనేది మనం ఎప్పుడు చేస్తే గనక మంచిది అనేది మన ఛానల్లో కూడా ఇంతకుముందు పెట్టామండి. కానీ ఇప్పుడు చాలామందికి ఒక సందేహం అనేది వస్తుంది, అక్క బ్రహ్మ ముహూర్తంలో అస్సలు కుదరటం లేదు, ఒకవేళ అలా బ్రహ్మ ముహూర్తంలో లేచి దీపారాధన చేయాలి అని అంటే కనుక మనం స్నానం అది చేయాలా, లేదంటే కనుక మనం ఒక్కళ్ళమే 5 గంటలకు లేచి బ్రహ్మ ముహూర్తం అంటే సమయం ఎప్పుడు అని అంటే కనుక అండి ఒక 3 గంటల నుంచి మనకి 5 గంటలు 5:30 గంటల వరకు అండి. ఆ సమయంలో మనం దీపారాధన చేసేటప్పుడు నేనంటే లెగుస్తున్నానక్క, స్నానం చేస్తున్నాను, కానీ మిగతా వాళ్ళందరూ కూడా మాకు ఒకే ఒక హాలు మట్టుకే ఉంది, హాల్లోనే మిగతా వాళ్ళు పడుకుంటూ ఉంటారు, ఇల్లు శుభ్రం చేయడానికి ఊడవడానికి కుదరదు కదక్క, ఎలా దీపారాధన చేయాలి అని చాలామందికి అలాంటి సందేహం అనేది ఉందండి. చాలామంది ఒక వీలైనంత వరకు కూడా వాళ్ళకి ఒక 2-3 గదులు ఉన్నాయనుకోండి, బ్రహ్మముహూర్తంలో లెగుస్తారు. 4 గంటల నుంచి 6 గంటల లోపండి సూర్యోదయం అవ్వడానికి ముందుగానే మనం దీపారాధన చేసుకోవాలి. అందువల్ల అలా చేయడానికి కుదరనప్పుడు మనం వెలిగించవలసిన సమయం ఏంటి, అలా వెలిగించిన దీపాన్ని ఎలా కొండెక్కిస్తే గనక మనకి కుటుంబానికి మంచి జరుగుతుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. అసలు దీపారాధన అనేది ఎందుకోసం మనం చేస్తున్నాము? దీపారాధన అనేది రోజు కూడా ఇంట్లో దీపాన్ని వెలిగిస్తే కనుక ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందండి. మనకి ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు అనేవి ప్రవేశించమన్నమాట. రాత్రిపూట అయితే మనం దీపాలు లైట్లు అవి వేసుకుంటూ ఉంటాం, ఇంట్లో లైట్లు వెలుగుతూనే ఉంటాయి. కానీ పగలంతా కూడా వెలుతురుగా ఉంటుంది కాబట్టి మనం ఎలాంటి లైట్లని మన ఇంట్లో వేయమండి. కానీ అందుకోసం దీపాన్ని వెలిగిస్తే కనుక పగలపూట మనకి పొద్దున్నే చాలామంది కూడా ఒక 9 గంటలకు 10 గంటలకు దీపారాధన చేస్తాను అని అనుకున్న వాళ్ళు చక్కగా 1 గంట 2 గంటలు కూడా దీపాన్ని వెలిగేలాగా ఉంచండి. ఏమీ ప్రాబ్లం లేదు, చాలా మంచి జరుగుతుంది. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకు వస్తుందన్నమాట. రోజు కూడా ఇంట్లో ఎవరమైతే దీపారాధన అనేది వెలిగిస్తూ ఉంటామో ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా మనకి కుదిరినప్పుడు మార్నింగ్ టైంలో బ్రహ్మముహూర్తంలో కానీ సాయంత్రం కానీ హోరా సమయంలో కానీ మనం దీపాన్ని వెలిగించడం అనేది కనీసం ఒక్కసారన్నా రోజుకు ఒక్కసారన్నా దీపాన్ని వెలిగిస్తే కనుక ఇంట్లో చాలా మంచి జరుగుతుందండి. అది నా లైఫ్లో నేను చాలా వరకు కూడా తెలుసుకున్న ఒక విషయం అనమాట. అందువల్ల దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా 2 పూట్ల చేసేవాళ్ళు కూడా ఉంటారు, అలా కుదరని వాళ్ళు ఒక్క పూటన్నా చేసుకోండి. ఇంకా బ్రహ్మ ముహూర్తం విషయానికి వస్తే నిజంగా ఆ బ్రహ్మదేవుడు మనల్ని పుట్టించిన గడియలండి ఆ బ్రహ్మ ముహూర్తం సమయం అనేది. అందువల్ల బ్రహ్మదేవుడికి అని చెప్పేసి విడిగా గుళ్ళు ఉండవు కాబట్టి ఆయన గుడికి వెళ్ళి మనం దీపారాధన చేయటం అనేది కుదరదు. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవాలి. అంతేకాకుండా బ్రహ్మ ముహూర్తంలో దేవుళ్ళందరూ కూడా కలిసి ఒకటిగా ఉంటారని, ఆ సమయంలో మనం ఏది కోరితే అది మనకు దొరుకుతుందని, చాలా ప్రశాంతతమైన ఒక సమయం కాబట్టి ఆ దేవుళ్ళు మనం చెప్పే విషయాన్ని తొందరగా వినగలుగుతారండి. చాలా ప్రశాంతత కలిగే ఒక సమయం అన్నమాట. అందువల్ల అటువంటి సమయంలో బ్రహ్మదేవుణ్ణి తలుచుకొని ఆయన మన పుట్టించాడు కాబట్టి నా తలరాతని మార్చు తండ్రి, నేను చాలా కష్టాల్లో ఉన్నాను అని చెప్పి ఆ బ్రహ్మదేవుణ్ణి అడగటం కోసమే మనం బ్రహ్మ ముహూర్తంలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. అలా కుదరినప్పుడు మాకు అక్క 4 గంటల నుంచి 6 గంటల లోపు నాకు దీపారాధన వెలిగించడం కుదరటం లేదక్క అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే కనుక సాయంత్రం పూట అండి, సాయంత్రం పూట 4 గంటల నుంచి 6 గంటల లోపు సూర్యుడు అస్తమించే లోపు మన ఇంట్లో దీపారాధన పెట్టుకోవాలండి. నిజంగా అండి, మనం బాబాగారి ఛానల్లో కూడా మనం చూస్తున్నాం, మన ఛానల్లో ఎప్పుడు కూడా అండి ఆయన 6 గంటల లోపు ద్వారకామాయికి వచ్చేసేవారంటండి. ఇంట్లో దీపాలు అంటే ద్వారకామాయిలో దీపాలు వెలిగించడం కోసం. ఆ సమయంలో అయితే 6 గంటల తర్వాత ఆయన ద్వారకామాయిలోనే ఉండేవాడంట. వెళ్ళంగానే ఆ సమయంలో కనుక దీపాన్ని వెలిగించగలిగితే బ్రహ్మ ముహూర్తంలో వెలిగించిన ఫలితం అనేది మనకి దక్కుతుంది అని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. అందువల్ల సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల సమయంలో అయినా సరే 6 గంటల లోపల మనం సూర్యుడు అస్తమించే లోపు మన దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా మనం ఇలా గనక అసలు మాకు ఇంట్లో దీపారాధన పెట్టడానికి కుదరట్లేదక్క అని అనుకునే వాళ్ళు సాయంత్రం పూట హోరా సమయంలో 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉన్న హోరా సమయంలో అయినా సరే మీరు దీపాన్ని వెలిగించుకోండి. ఇంకా అలా పెట్టిన దీపాన్ని చాలామంది కూడా అక్క మేము మాకు తెలియకుండానే దీపాన్ని వెలిగించేసామక్క, దీపంలో ఉన్న ఒత్తు అనేది బాగా కాలిపోయింది, ఇలా మాకేమన్నా అపశకునంగా అనిపిస్తుందక్క, ఏదైనా చెడు జరుగుతుందా అని కూడా చాలామంది భయపడుతూ ఉన్నారండి. అలా జరగడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు జరుగుతుంది అని కూడా అనుకుంటూ ఉంటాం. అసలండి దీపాన్ని వెలిగించేటప్పుడు మనం చాలామంది పెద్ద ఒత్తులని పెద్దగా పెడుతూ ఉంటారు. ఒత్తు బాగా వెలగాలి అని చెప్పేసి పెద్ద పెద్ద ఒత్తులను పెడతారు. నూనె అంతా ఖాళీ అయిపోయేలోపు ఒత్తు అనేది త్వరగా మాడిపోతుంది. అంతేగాని మనకేదో అపశకునం జరుగుతుందనో, మనకేదో ఇంటికి మంచిది కాదనో అలా జరిగిందని ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఒత్తనే నూనె ఎక్కువ పోయండి, ఒత్తుని చిన్నదిగా పెట్టండి, చక్కగా ప్రకాశవంతంగా మనకి 2 గంటలు 3 గంటలు దీపం వెలుగుతూనే ఉంటుందండి.
అలా ఒకవేళ మనకి గుర్తొచ్చినప్పుడు ముందుగానే నూనె ఉన్నా కూడా దీపాన్ని ఎలా కొండెక్కించాలి అని అంటే కనుక నోటితో మనం దీపాన్ని కొండెక్కించకూడదండి. నోటితో ఊదకూడదు దీపాన్ని. అంటే దీపాన్ని ఆర్పడం అనేది, దీపాన్ని ఎప్పుడు కూడా కొండెక్కించాలి అని అనాలే కానీ దీపం ఆర్పడం అనే మాటని మనం ఉపయోగించకూడదనమాట. అందువల్ల అలా కొండెక్కించుకోవాలి. ఎలాగా అని అంటే దీపాన్ని ఒత్తు చిన్నది చేసుకోండి. కొండెక్కించేటప్పుడు దీపాన్ని ఒత్తు చిన్నది చేసుకొని మన ఇంట్లో ఉన్న పువ్వులు, దేవుడికి పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు దేవుడి పటానికి పెట్టినవో లేదంటే దేవుడి దగ్గర ఉన్న పువ్వులను తీసి ఆ ఒత్తిని కొండెక్కించాలండి. అంతేకాకుండా అక్క మా ఇంట్లో ఈరోజు నేను దేవుడి దగ్గర పువ్వులు పెట్టడానికి కుదరలేదు, బ్రహ్మముహూర్తంలో పూజ చేశాను, దీపాన్ని మట్టుకే ప్రమిదతో దీపాన్ని మట్టుకే వెలిగించాను, నాకు కొండెక్కించడానికి పువ్వులు ఏమీ దొరకలేదక్క అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే దూది ఉంటుంది కదండి, మన ఇంట్లో ఒత్తులను చేసే దూది ఉంటుంది కదా, ఆ దూదితో మీరు దీపాన్ని కొండెక్కించవచ్చండి. ఎందువల్ల దూదితో మనం చేస్తున్నామనంటే ఒత్తులని చక్కగా ఆ దూదితో వెలిగించే ఒత్తులకి చాలా విశేషత ఎక్కువ ఉంటుందండి. ఎందువల్లంటే దూది కంటే మెత్తగా చాలా మనకి మన సమస్యలు అనేవి, మన కష్టాలు అనేవి కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా మన జీవితం కూడా సాఫీగా జరిగిపోవాలి, కష్టాలనేవి ఉండకూడదు అనడం కోసమే మన దూదితో చేసిన ఒత్తులని మనం దీపారాధన వెలిగించడానికి ఉపయోగిస్తారండి మన పెద్దవాళ్ళు. అందువల్ల అలాంటి దూది మీ ఇంట్లో ఉంటే కనుక ఆ దూదితో మీరు దీపాన్ని కొండెక్కించవచ్చండి. ఇలా కొండెక్కించగలిగితే నిజంగా అండి మన జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా చక్కగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా మన చేతుల్లో డబ్బులు మిగలాలి అని అంటే కనుక ఇంట్లో ఆడవాళ్ళు కూడా రోజు కూడా దీపాన్ని వెలిగించడం అనేది చాలా ముఖ్యమండి. బ్రహ్మముహూర్తంలో కుదరని వాళ్ళు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల లోపు సూర్యుడు అస్తమించే లోపు మీరు దీపాన్ని వెలిగించుకోండి. ఆ సమయంలో మీరు చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటే సరిపోతుంది. స్నానం చేసే దీపారాధన చేయాలా అక్క సాయంత్రం పూట అని కూడా డౌట్ అనేది వస్తుందండి. స్నానం చేయాలనే అవసరం ఏమీ లేదు. మీరు మామూలుగా మా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని చక్కగా దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఇలా ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎంత మార్పు వస్తుందనేది మీకే తెలుస్తుంది. ఇంకా లేదక్క నాకు పొద్దున పూట 9 నుంచి 10 గంటల లోపు అయినా సరే దీపాన్ని వెలిగించగలను అని అనుకున్న వాళ్ళు ఆ టైంలో వెలిగించవచ్చు. కానీ బ్రహ్మముహూర్తం టైం అనేది ఇది అండి. బ్రహ్మముహూర్తంలో మనం ఖచ్చితంగా నేను లెగాలి, ఇలా లేసి స్నానం చేసే దీపారాధన బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా పడుకుంటారు, డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఇల్లు ఊడవడానికి కుదరదు అని కూడా చాలామంది అంటారు. అలా కుదరని వాళ్ళు నిజంగా ఇలాంటి సమయంలో సాయంత్రం పూట 4 నుంచి 6 గంటల సమయంలో వెలిగించుకోండి, అంతే ఫలితం అనేది మీకు దొరుకుతుందండి. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది మీ ఇంట్లో ఎంత పెద్ద మార్పులు వస్తాయి. అసలు అప్పులు అనేవి ఉండనే ఉండవండి. అప్పుల బాధల్లో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి కొంచెం కొంచెంగా తగ్గడం అనేది మనం గమనించగలుగుతూ ఉంటాం. అలా వెలిగించిన దీపారాధనలో అక్క మేము ఎలాంటి ఒత్తులు వేయాలి అని కూడా చాలామందికి డౌట్ అనేది వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి ఒత్తున్నా కూడా మీరు బ్రహ్మముహూర్తంలో వెలిగించుకోవచ్చండి. బ్రహ్మముహూర్తం అంటే సాయంత్రం 4 నుంచి 6 లోపు వెలిగించే ముహూర్తం. ఆ టైం అనేది మనకి ప్రదోష కాలం అని కూడా చెప్తాం. అందువల్ల అలాంటి సమయంలో కూడా దీపాన్ని వెలిగించడం అనేది చాలా గొప్ప విశేషం అండి. ఒకసారి మీరు ఇలా చేయండి, అస్సలు మిస్ అవ్వకుండా చూసుకోండి ఫ్రెండ్స్. రోజు కూడా వెలిగించడానికి ప్రయత్నించండి. అంటే లేడీస్కి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు తప్ప మిగతా రోజుల్లో వెలిగించండి. అలాంటి లేడీస్ వెలిగించలేని సమయంలో కనుక ఇంట్లో జెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళని దీపాన్ని వెలిగించమనండి. ఇల్లు మటుకు ఊడ్చేసి చక్కగా శుభ్రం చేసుకొని ఎవరైతే ఇంట్లోకి రాకూడదో వాళ్ళు ఒక దీపం వెలిగించేంత వరకు కూడా గుమ్మంలో బయట కూర్చొని అయినా సరే ఉంటే కనుక ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సరే, హస్బెండ్ కానీ అత్తమామలు కానీ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు దీపాన్ని వెలిగించుకోవచ్చు. మీకు వీలైనంత వరకు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. అంటే దీపాన్ని వెలిగించడం మటుకు స్కిప్ చేయకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్.